ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పజ్జొన్న గడక ఎలా పోసుకోనో వీడియో చూపెడతా. 3 కప్పుల పజ్జొన్న గడక. ఇప్పుడు ఈ గడకను మనం ఎలా వండుకోవాలో వీడియోలో చూపిస్తున్నా. ఇదిగో మట్టి కంచుడు ఈ స్టవ్ పైన పెట్టుకున్నాం. అందులో 6 కప్పుల నీళ్లు. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఈ జొన్న గడక పోసుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి పోసుకుంటూ. ఇలా పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండాలి గడక పోసుకుంటా, ఉండలు కట్టనియద్దు. మసిలే నీళ్ళల్లో ఇప్పుడు గడక పోసుకున్నాం. ఇది ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ గడకను మొత్తం కలుపుకున్నాం. ఇది ఉడికేదాకా దీనికి సరిపడా నీళ్ళు పోసినాం కాబట్టి ఇది ఉడకనివ్వాలి. ఉడుకుతుంది, ఎసరు దగ్గర పడ్డది. కొంచెం మంట చిన్నగా పెట్టుకొని ఉంచుకోవాలి. ఇది ఉమ్మగిల్లాలి గడక, ఎందుకంటే ఎసరు గుంజాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు గడక రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. పజ్జొన్న గడక రెడీ అయింది. ఇందులో మనం ఏ కూర వేసుకొని తిన్నా చాలా రుచిగా ఉంటుంది. ఈ పజ్జొన్న గడక బీపీ, షుగర్కు పనిచేసే గుణాలు పుష్కలంగా ఉన్నాయి.